ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడొచ్చి వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా సూసైడ్ చనిపోయి వారంలో ఆఫీస్ లో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్ అన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంత అయిపోయింది అంత పని ఎలా చేసింది అయ్యా పిచ్చి పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ అనుకున్నా వాడి ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్లో మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి మన్నింటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంత ఉందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కు ఉండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది

నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించడా అండ్ మా ఫాదర్ సార్ గంతలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్య ఆటో డ్రైవర్ గా ఇంకేమైతాడు అనినా నాకు అయ్యో ఓ ఐ యామ్ సారీ హేమన్ కొద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండమ్మా అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతుంది రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు ఎక్కువ ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి అబ్బాయిలు కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుగా ఏమో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకుని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాం చాలా సంతోషం అండి మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందా బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపో ఓయేటదని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా క్రగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బీట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ హాయ్ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే బాగా కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎయిర్పోర్ట్ లో ఫుల్ అయితే అమ్ముకునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్యి గారు హాయ్ గాయస్ హోఫ్ ఈస్ ఆల్ వెల్ ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండి అమ్మా ఇక పోదామా బెటర్ చల్ చల్ హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్డు అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ యూ ప్లెజర్ ఇస్ ఆల్ మైన్ ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదురా పెద్దోడా అమ్మా నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు

ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూలరా దరు నువ్వు ఏంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూస్ తీసుకెళ్దాం నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యు ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ రెండ్ర ఫ్రెష్ అయ్యి ఉంటుందరు గాని హే కమ్ హాయ్ అను వాగా మా తిఫల వడకు నేను డబ్లింగ్ చెప్తా గరా ఐనారే ఫో మా ఫో ఫో ఏ దాని నాకే ఎందుకు లేరా గంతే గరా ఏంటి దరిని నిజంగానా యా దట్స్ ట్రూ దే రియల్లీ ఇంప్రెస్డ్ సో హ్యాపీ రవి ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు ఏంటరా సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ యూ సెల్ఫ్ కంట్రోల్ నాకు నీలా యాక్ట్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు రా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా ఏంట్రా ఇది వాట్ దెస్ యుఎస్ నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమరల్లో పెట్టుకుంటాడు వాడు ఐఫోన్ ఇచ్చామనుకో హాట్ టక్ కొనిచ్చినా బాగుండి అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాళ్ళు నేల మీద పెట్టకుండా పెరిగిందిరాది ఎట్లా ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రాపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నాను చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం ఏంటీ మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు మురికి నీళ్లు మంచి మంచినీళ్ళు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో పర్లేదు రేపటి నుంచి పేపర్ అయితే మారద్దాం అనుకుంటారు ఎందుకు మీ పేరెంట్స్ నా అర్థం చేసుకుని మన పెళ్లి కొప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళు మంచిదిరా మాకు రాని ఆలోచన మీకు వచ్చింది. ఇంకా చిన్న రిక్వెస్ట్ మీకు ఇష్టమైతే. ఎంగేజ్‌మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని. అవునమ్మా మా వాళ్ళని మేము बोलలేవు. కాల్ తీయించుకోవటం. అలాగే అంకుల్ నన్ను మాట్లాడతాను. సీతాకల్ అప్రమైంట్గా మన హ ఆ రంగు చూస్తే తెలియట్లే ఇల్లు ఆల్లే ఆ లీలే అంత తివ్వలే ఫీ ఫేఫర్ బై అంటే ఫేఫర్ బాయ్ కుట్టుకలు పెట్టి పిలిచిన ఆంధ్రను సఫర్గా గుసక చెవులు కొరుక్కుంటారు గుస గుసొక గుసక ఓ నారా అయ్యా అందరు వచ్చేసినట్టేలా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా అగో మాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కగరట్స్ అమ్మా బావు గారు అల్లుడు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మా క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు పుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా చావిటికి వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అడ్డు అమ్మాయి తోసేసావా బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టినా బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి ఇంట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు చూడదారు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహు కలిసి కదా బాబు బేబీని కూడా దొలక బేబీయా కిల్కిల్ బాష నేర్చుకుంటది కమంద కమన్ గేటప్